మాది నూజివీడు మండలం, పోతిరెడ్డిపల్లి, ఏలూరు జిల్లా. నా పేరు కొండా పద్మారావు. మరి మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మేము గొర్రెలు కాస్తున్నామండి. మా నాన్నగారు నేను. మాకు వంద జీవాలు ఉంటాయండి. మేము ఎప్పుడు విజయవాడ వెళ్ళి రాజేష్ మెడికల్ షాప్కి మేము వెళ్ళి మాకు కావాల్సిన మెడిసిన్ తీసుకొని వస్తూ ఉంటాం. యాంటీబయాటిక్ తెస్తాం. ఇలాగే మరి గొర్రెలకు మందులు తెచ్చుకుంటాము. ఇట్లా మేము మా తమ్ముడు ఒక ఆయన, నాకు గేదెలు ఉన్నాయండి, ఒక ఐదు గేదెలు. ఇద్దరం కేంద్రం దగ్గర పాలు పోస్తాము. అయితే అతను ఈ ఫోన్లో యూట్యూబ్లో చూసి క్షీరా గోల్డ్ అని తెచ్చి వాడుతున్నాడు. అతనికి ఆవులు ఉన్నాయి. ఆవు పాలు గేదె పాలు కన్నా ఎక్కువ రిజల్ట్ వస్తుంది, ఫ్లాట్ ఎక్కువ వస్తుంది. తమ్ముడు ఏం వాడేవని నేను అడగంగా, అన్న నేను ఇలాగా చూసి ఫోన్లో చూసి నేను క్షీరా గోల్డ్ తెచ్చాను, తెచ్చి వాడాను, ఫ్లాట్ బాగా వస్తుంది. అతనిది మా గేదె పాలు ఐదు శాతం ఆరు శాతం వస్తే అతనిది తొమ్మిది పది కూడా వస్తుందండి. ఇలాగ ఇంత ఆవు పాలు మినిమం అసలు ముప్పై ముప్పై ఐదు రూపాయల కన్నా ఐదు నాలుగు పాయింట్ నాలుగు అలాగా కన్నా ఎక్కువ రాదు. అలాంటిది ఎక్కువ ఫ్లాట్ వస్తుందని నేను అడిగాను. అడిగినప్పుడు నాకు చెప్పాడు. చెప్తే నాకు కూడా కావాలని అడిగితే అతను ఈ అన్నని సమ్ మాకు పరిచయం చేశాడు. చేస్తే ఆయన వచ్చి మాకు ఇచ్చారు. ఇస్తే ఆ వాడాను, క్షీరా గోల్డ్ బాగా పనిచేస్తుంది. ఫ్లాట్ ఇప్పుడు ఎనిమిది తొమ్మిది అమూల్ కేంద్రానికి వస్తానండి నేను, మాకు ఫ్లాట్ బాగా వస్తుంది. అట్లాగా ఆయన వచ్చినప్పుడు మాకు ఇలాగ వాడానండి. వాడిన తర్వాత ఆ కంపెనీ మీద నాకు ఒక చిన్న నమ్మకం వచ్చిందండి. నమ్మకం వచ్చినప్పుడు నేను ఏం చేశానంటే ఆయనతో సంప్రదించి మాట్లాడినప్పుడు నాకు గొర్రెలు ఉన్నాయి, నాకు ఇంటి ముందే గొర్రెలు దొడ్డండి. గొర్రెలు చూసి తమ్ముడు మరి మేము మేము కొన్ని మందులు ఇస్తూ ఉంటాము పాలుడికి, ఇలాగా వాడ వాడుకుంటాకి బాగా మందులు బాగా పనిచేస్తాయి అని చెప్పారు. చెప్తే సరే ఏంటండి అని నేను అడిగితే చెప్పారండి. చెప్తే పాలుడు మందులు ఉండయి మా దగ్గర బాగా పనిచేస్తాయి అని చెప్పారు. చెప్తే నాకు సరే ట్రయల్గా ఇచ్చారండి. ప్రయారిటీ అని మందు నాకు ఇచ్చారండి. ఇస్తే షాంపులుగా ఒక రెండు చిన్న ప్యాకెట్లు ఇచ్చారు. ఇస్తే నేను ఇస్తా ఉంటారులా అన్నట్టు పక్కన పెట్టి ఉంచానండి. ఉంచిన తర్వాత ఒక పది పదిహేను రోజులకి గొర్రెలు ఒక పోతు ఒకటి, గొర్రెల మీద తగురు అంటాం మేము, గొర్రె పోతు ఒకటి చిన్న పిల్ల పిల్లలు ఒక రెండు పారుతున్నాయి. పారుతుంటే యాంటీబయాటిక్ వేసాను ఒక రోజు, అయినా కట్టలేదు అది. రెండో రోజు ఇది ఈ మందుతో పాటు యాంటీబయాటిక్ కలిపి కొంచెం కొంచెం ఒక ఎక్కువ డోస్ వేస్తే మళ్ళీ ఏమన్నా ఇబ్బంది ఏమో అని వాడానండి. వాడితే ఆ సార్ ఏం చెప్పారంటే ఒక మూడు నాలుగు రోజులు మూడు నాలుగు పూటలు వాడితే తగ్గుతుంది అన్నారు. కానీ ఇది రెండు రోజుల్లో రెండు పూటల్లోనే నాకు పోతుకి చక్కగా తగ్గిపోయిందండి. తగ్గిపోయిన తర్వాత చాలా రిజల్ట్ వచ్చిందని నేను పర్వాలేదని నేను ఆ సార్కు ఒకసారి ఫోన్ చేసి చెప్పానండి. చెప్తే మంచిదన్నారు. ఈ డ్రయాటిట్ వాడొచ్చండి, వాడటానికి చాలా ఉపయోగం అని. ఎందుకంటే ఈ రైతులకి తెలియదండి, ఏ మందు ఏదో మందు గబగబా ముందు తగ్గాలని చూస్తారు, కానీ ఇది త్వరగా తగ్గుతుంది. ఈ మందు వాడుకుంటాం బెస్టేనండి.
ఈ మామూలుగా ఈ ఇంగ్లీష్ మందులు వేస్తే వీక్గా ఉంటుందండి, వీక్ అయిపోద్ది. పది రోజుల వరకు, ఐదారు రోజుల వరకు తగ్గదండి, ఈ వీక్ అయిపోద్ది. కానీ ఈ మందు వేసినందువల్ల త్వరగా తగ్గింది, బెస్ట్ అండి ఇది. ఎందుకంటే జీవం నీరసం లేకుండా బెస్ట్గా ఉంటుంది. అది దానికి ఏమి వీక్ అవ్వదు అనమాట. మెయిన్ వీక్ అవ్వకుండా ఉన్నప్పుడు త్వరగా మళ్ళీ మేతలో పడుద్ది, రన్నింగ్ అయిపోద్ది, బాగా పనిచేస్తుందండి. ముందు శాంపుల్ అయితే ఈ ప్యాకెట్లు ఇచ్చారండి. ఇవి కాకుండా మనకి ఈ మందు కావాలంటే ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా సరే మనకి ఈ డబ్బాల్లో దొరుకుతుందండి. మీరు ఈ ఫోన్ నెంబర్తో కాంటాక్ట్ చేయొచ్చండి, మీరు ఇది వాడుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుందండి ఈ, ఎందుకంటే ఈ కంపెనీ బెస్ట్ అనిపించింది మాకు. మీరు కూడా వాడండి. డ్రయాటిట్ అండి.